The temple.
అందరికీ నమస్కారం. అనుకున్నట్టుగా మా స్నేహితుడు వచ్చాడు దిండిగల్. నా హోటల్ రూమ్ నుంచి ఈ టెంపుల్కి తీసుకొస్తున్నాడు. హైవేలో శ్రీరాంపురం అని ఉంటుంది. ఆ బోర్డు దగ్గర నుంచి ఇన్సైడ్ లోపలికి రావాలి ఈ టెంపుల్కి రావాలంటే. మనం ఇప్పుడు pathalasambu_మురుగన్ temple దగ్గరికి చూడండి, ఇక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇక్కడ కార్ పార్క్ చేసుకుని మేము లోపలికి వెళ్తాం. వీకెండ్స్ అయితే బాగా రద్దీ ఉంటుంది. Now it is normal. Week days వస్తే కనుక చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ పువ్వులు అవి లభ్యం అవుతాయి, అంతకు మించి ఇంకేమీ ఉండవు. అది కోవెల ప్రాంగణం. చక్కటి ప్రకృతిలో అద్భుతమైన ఈ ఆలయ దర్శనం ఈ కార్తీక మాసంలో నిజంగా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ దొరకదని నేను భావిస్తున్నాను. జై సుబ్రహ్మణ్య, హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కోవెల దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు కోవెల లోపలికి వెళ్ళబోతున్నాము. ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ కోవెల్లోకి వెళ్ళాక మీ అందరికీ ఆ కోవెల ఆలయ ప్రాంగణం అంతా చూపిస్తాను.